ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా ఏడు వందల ఒకటో నామం. దేశకాల పరిచ్ఛిన్న, దేశకాలములచే కొలుచుటకు వీలు కానిది. దేశకాలములకు అతి అతీతంగా సృష్టి స్వరూపిణి అయిన అమ్మవారు ఒకే సమయంలో వేర్వేరు ప్రదేశాలలో కూడా ఉండగలదు. దేశపరంగా, ప్రదేశపరంగా, కాలపరంగా మనము సాధారణంగా చెప్పుకునే నియమములు శ్రీమాత పట్ల చెల్లనేరవు. దేశకాలములకు అతీతంగా వాటికన్నా ముందే ఉండునది, ఉన్నప్పుడు లేనప్పుడు ఇక ముందు కూడా ఉంటుంది. కాబట్టి ఒక చట్రములో బిగించబడి పరిమితమయ్యేది కాదు. సర్వగా సర్వదేశ కాలమందు అంతర్యామిగా ఉండునది. అన్ని జీవకాన్ జీవజాతులలో, అన్ని వస్తువులలోనూ, సర్వత్రా సర్వలోకములలోనూ అంతర్యామిగా ఉంటూ అన్నింటినీ గమనిస్తూ, అన్నింటిలో చరిస్తూ అన్ని ప్రదేశాలలో ఉండునది శ్రీమాత. అందువలన ఆమెని సర్వగా అనే నామముతో చెప్పవచ్చు. సర్వమోహిని, సర్వ ప్రపంచమును మోహింపచేయునది. నిజానికి అక్కడ ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్లు కనిపించడమును, అదే వస్తువుగా ఉండి అది ఉన్నట్లు కనిపించడమును మోహము అంటారు. దీనికి ఉదాహరణముగా ఆకాశమని చెప్పుకోవచ్చు. సర్వమును తన మోహావశమున తన ఆజ్ఞకు బద్ధమై ఉండునట్లు నడిపించినదిగాను శ్రీమాతకు సర్వమోహిని అను నామము వచ్చింది. జీవులందరినీ మోహంతో తన వశములో పెట్టుకునే అమ్మవారు సర్వవశంకరి, సర్వమోహిని అని పిలవబడుతుంది. ఈ మోహిని దేవినే శ్యామల అని కూడా సంబోధిస్తారు. మాతంగ మహర్షి శ్యామల ఉపాసన విధిని ఇచ్చాడు. పూర్ణ దీక్ష పరులకు ఈ విధిని గురించి తెలుస్తుంది. సరస్వతి ప్రవహిస్తూ ప్రవహించే ప్రజ్ఞాస్వరూపిణి. మన వెన్నె వెన్నెముకలోని సుషుమ్నా నాడి స్వరూపమే సరస్వతి. తలకట్టుకి వెన్నెముకకి మధ్య ఉండే వెన్నెముకను వీణతో పోలిస్తే అలా పోల్చిన వీణ కచ్చపి అంటారు. దీనిని ఆధారంగా చేసుకుని మన వాక్కులను సరస్వతి శృతి లయబద్ధం చేస్తుంది. ఈ సరస్వతి రూపంలో ఉండేది శ్రీమాత అంతర్వాహిని అయిన సరస్వతీ నది స్వరూపిణి, సర్వ విద్యాది దేవత, సుషుమ్నా నాడి స్వరూపిణి, అగ్నితత్వ సూచిత. భ్రమల్లోనూ మోహంలోనూ పడకుండా జ్ఞానాన్ని ప్రసాదించే శ్రీమాత స్వరూపము. శాస్త్రమయి, సర్వశాస్త్రముల్లో నిండి ఉండునది శ్రీమాత జ్ఞానస్వరూపిణి. అన్ని శాస్త్రములు, విజ్ఞాన శాస్త్రములు ఇవన్నీ కూడా శాస్త్రముల కిందకే వస్తాయి. జగత్ సత్యాన్ని విషయముల ప్రయోగముల ద్వారా నిర్ధారపరిచే వారే శాస్త్రజ్ఞులు. వీరు కనిపెట్టినదంతా శాస్త్ర విజ్ఞానం. అటు జ్ఞానం ఇటు విజ్ఞానం రెండూ శ్రీమాత గురించే కాబట్టి ఆమె శాస్త్రమై అయినది. ఆమె పలుకు శాస్త్రీయముగా శాస్త్రబద్ధాన్ని సమ్మతంగా ఉంటుంది. శాసించుట వలన ఆమె శాస్త్రమై అవుతుంది. గుహంబ, గుహకు అంటే హృదయానికి అధీశ్వరి. గుహంబ అనే నామం కుమారస్వామి తల్లిగా చెప్తుంది. గుహ శబ్దము పరావాక్కును సూచిస్తుంది. పరావాక్కు యొక్క తల్లిగా గుహంబ. వైఖరీవాక్కు గణపతి అనే నామమునకు అర్థము చెప్పుకోవచ్చు. పిల్ల వేరులాంటి వ్యష్టి కుండలిని సూచించే సుబ్రహ్మణ్య స్వామికి సమిష్టి కుండలిని సూచించే అమ్మవారు శ్రీమాత తల్లి లాంటిది. గుహ్యరూపిణి, గోప్యమైన రూపము కలది. అమ్మవారిని సూటిగా దర్శించలేము, జ్ఞాన దృష్టికి మాత్రమే గోచరిస్తుంది, స్థూల దృష్టికి గోచరము కాదు. జ్ఞాన సంబంధమైన వేదములలోను శాస్త్రములలోను బ్రహ్మసూత్రములలోను సూక్ష్మంగా గుహ్యరూపిణిగా ఉంటుంది. వెదికే వానిలో వారి రూపములోనే గోప్యముగా నుండునది. సర్వోపాధి వినుర్ముక్త, సర్వ విధములైన ఆధారముల చేత పూర్తిగా విడిచిపెట్టబడినది. ఉపాధి అంటే మనకు అత్యంత సమీపంలో మన శరీరంలో సన్నిహితముగా ఉండేది. ఈ ఉపాధి మనకు ఉన్నప్పుడు శ్రీమాత మన రూపములోనే తెలియబడుతుంది. సృష్టి స్థితి లయాత్మకంగా ఉండే మన శరీరం కానీ ప్రపంచము కానీ ఈ మూడు స్థితులకు అతీతంగా ఉండే అమ్మవారిని సర్వోపాధి వినిర్ముక్త అంటారు. సదాశివ పతివ్రత, సదాశివుని యందు పాతివ్రత్య ధర్మము కలది. శివుని యందు జీవితము వ్రతముగా కలిగినది శ్రీమాత. అంటే ఈశ్వరునితో పూర్తిగా అనుబంధాన్ని సంబంధాన్ని కలిగి రూపంలోనూ నామంలోనూ పంచకృత్యములలోనూ అన్నింటిలోనూ సర్వ సమానత్వము కలది. అందువలన ఈ నామాన్ని సదాశివ పతివ్రత అంటారు. శక్తి లేకపోతే శివుని స్థితే లేదు. శ్రీమాత్రే నమః.